బిడ్డలారా, ఎంత గొప్ప జ్ఞానం అంటే దేవుని తర్వాత జ్ఞానవంతుడు అని చెప్పి ఒక పేరుగాంచినటువంటి ఒక వ్యక్తి సొలొమోన్ రాజు. సేబా దేశపు రాణి ఈ యొక్క సొలొమోను యొక్క పరిపాలనను, జ్ఞానాన్ని పరీక్షించడానికి వచ్చినప్పుడు ఆమె కూడా ఆ యొక్క జ్ఞానానికి, ఆ పరిపాలనకి ముగ్ధురాలైపోయింది. ఆశ్చర్యము కలిగి తన యొక్క దేశానికి వెళ్ళి చెప్పింది, సొలొమోను అంతటి జ్ఞానవంతుడు ఈ యొక్క భూప్రపంచమైన ఎవడు లేడు, లేడు, లేడు అని. అంతటి జ్ఞానవంతుడు సొలొమోను. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఇంత గొప్పగా రాణించడానికి, ఇంత గొప్పగా పరిపాలన చేయడానికి, ఇంత గొప్పగా పేరుగాంచడానికి ఒకటే ఒకటి కారణం ఏంటో తెలుసా? తన దేవుని దగ్గర అడగవలసింది తేటగా తెలివిగా ఆయన అడిగాడు. అతని యొక్క బాధ్యత ఏంటంటే తండ్రి విడిచిపెట్టినటువంటి ఆ ఒక్క ప్రజలను పరిపాలన చేసేటువంటి బాధ్యత దేవుడు అప్పచెప్పాడు. కానీ ఈ బాధ్యత కావాల్సినటువంటి అర్హత నాకు కావాలి. అయ్యో, నేను ఎప్పుడు ఈ ప్రజలను పరిపాలించలేదే, నా వలన కాదు. నేను ఎప్పుడు ఈ యొక్క బాటలో వెళ్ళలేదే, నా వలన కాదు. నేను ఎప్పుడు ఇలా ఇంతమంది ప్రజలు నేను చూడలేదే, అయ్యో నా వలన కాదు అని చెప్పి వెనుదిరగలేదు. ఏనాడు నేను ఇలా చేసింది లేదు కదా, ఇలా చూసింది లేదు కదా, ఇక్కడికి వెళ్ళింది లేదు కదా, నా తండ్రే కదా ఇలా చేసిందని చెప్పి ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గలేదు, వెనకడుగు వేయలేదు. నేను చేస్తాను, అయితే ప్రభువా నీ సహాయం నాకు కావాలయ్యా అని చెప్పి దేవదేవుని దగ్గర అడిగాడు సహాయం.